ప్రభు యేసు నీకే ఈ krupaanjali, ప్రభు యేసు నీకే ఈ krupaanjali. వీచే గాలి, కూసే పక్షి, ఊగే కొమ్మ, వెలిగే తార.
krupanjali కార్యక్రమానికి ప్రేమతో మేము ఆహ్వానిస్తున్నాం. ఆదికాండం 41వ అధ్యాయం 57వ వచనం. మరియు ఆ కరువు ప్రతి దేశమందు భారమైనందున సమస్త దేశస్థులు యోసేపునొద్ద ధాన్యము కొనుటకు ఐగుప్తుకు వచ్చిరి. ఈ మాట నిజంగా ఆలోచించదగింది. మనం చదువుకున్న 41వ అధ్యాయంలో 57వ వచనంలో ప్రతి దేశమందును భారమైనందున సమస్త దేశస్థులు యోసేపునొద్దకు వచ్చిరి. మొదటి కల కంటే రెండవ కల మొట్టమొదట నెరవేరింది. సూర్య చంద్ర నక్షత్రాదులు కేవలం తల్లిదండ్రులు అన్నదమ్ములు అని ఆ రోజు యాకోబు గారు భాష్యం చెప్పిన వాస్తవానికి ప్రపంచం యొక్క ఆకలి తీర్చే స్థాయిలో యోసేపు నేడున్నాడు. చాలామంది సత్యాన్వేషకులు ఉంటారు, వాక్యంలో తప్పు పట్టుకోవాలని ఎతికేవారు ఉంటారు. విచిత్రమైన సంగతి ఏమిటంటే వాక్యంలో తప్పులు పట్టుకునేవారిని వాక్యం పట్టుకుంటుంది ఒకరోజు. దేవుణ్ణి నిరాకరించిన వారు చివరికి ఆయన అంగీకరించేవారు అవుతారు.
అన్ని దేశాలకు యోసేపు యొక్క అవసరత ఎలా వచ్చిందో ప్రజలందరికీ ప్రభు యొక్క అవసరత కూడా వస్తుంది ఒకరోజు. గ్రహించగలిగితే ధనులు, గ్రహించలేకపోతే కరువులో మిగిలిపోతారంతే. ఆలోచించండి, కరువులో మనం నేర్చుకోవాల్సిన పాఠాలు ఏమిటి? ఏం పాఠాలు నేర్చుకోవాలి? నేను ఇలా ఆలోచించాను. అదేమిటంటే, కరువు వచ్చింది, అన్ని దేశాల వాళ్ళు యోసేపు దగ్గరికి వచ్చి ధాన్యం పట్టుకెడుతున్నారు. అది 41వ అధ్యాయం ముగింపు. 42వ అధ్యాయం నుంచి కథనం మరో విధంగా పరిశుద్ధాత్మదేవుడు రాయడం ప్రారంభించారు. ధాన్యములు ఐగుప్తులో ఉన్నదని యాకోబుకు తెలిసినప్పుడు, మీరేలా ఒకరి ముఖం ఒకరు చూచుకొనుచున్నారని తన కుమారులతో అడిగితే అన్నాడు, మరి అతడు చూడుడి, ఐగుప్తులో ధాన్యమున్నదని వింటిని, మనము చావక బ్రతుకున్నట్లు మీరు అక్కడికి వెళ్ళి మన కొరకు అక్కడి నుంచి ధాన్యము కొనుక్కొని రండి అని చెప్పగా, నేర్చుకోవాల్సిన పాఠం ఒకటి ఉంది. యోసేపునకు దేవుడు ఆ స్థానం ఇచ్చాడు. కరువును తీర్చగలిగిన స్థాయి అతనిది. అదే సమయాన్న యోసేపు అన్నదమ్ములకు ఇంటివారికి కరువు వచ్చింది. ఆలోచించండి, యోసేపు ఒక్కడు, వారు మీరే ఊహించండి, వారికి కరువు వస్తే ఐగుప్తులో ధాన్యమున్నదనే కబురు యాకోబునకు వినపడింది. మరి అన్నదమ్ములకు వినపడి ఉండదా? వినపడే ఉంటుంది, ఖచ్చితంగా వినపడే ఉంటుంది. అయితే నేను చెప్పాలనుకున్న మాట ఏమిటంటే, బంగారం ఉండి ఉంటుంది వీళ్ళ దగ్గర, ధనం ఉండి ఉంటుంది వీరి వద్ద, ఆస్తిపరులు వీరు. కానీ ధాన్యం లేకపోతే సంగతి ఏమిటి? ఏమున్నా ప్రయోజనం ఉంది? అన్నీ ఉండి తినడానికి ఏమీ లేని పరిస్థితి ఏర్పడితే ఒక్కసారి ఊహించండి.
చరిత్రలో అనేక సార్లు ఇలాంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. భూకంపం వచ్చింది గుజరాత్లో. అప్పటి వరకు ఆయనకు జ్యువెలరీ షాప్స్ ఉన్నాయి. షాపులన్నీ భూమిలోకి వెళ్ళిపోయాయి. ఒక్కడే నిరాశ్రయుడిగా మిగిలిపోయాడు. చేతులు చాపి రోడ్డు ప్రక్కన అన్నం పెట్టేవారు దగ్గర నిలబడ్డాడు. ఆ ఫోటోను వేశారు. ఆలోచించండి, ఎంతకాలం ఉంటాయి? ఎంతకాలం ఉంటాయి? ఏమీ మిగలవు. రైట్. ఇంకొక మాట చెప్తాను. కరోనా వచ్చింది, ఇంటిలో డబ్బులున్నాయి, కానీ సరుకులు అయిపోయాయి, అన్నీ అయిపోయినాయి. ఏమి తినాలి, ఎలా ఉండాలి? ఇలాంటి పరిస్థితి ఏర్పడలేదా? చరిత్రలో చాలా సందర్భాల్లో శత్రువులు చుట్టుముట్టినప్పుడు కూడా కరువు ఏర్పడితే రాజు ఇంటి వారిలో కూడా తినడానికి ఏమీ లేదు, లేకపోయింది అనే పదం. యిర్మీయా కాలంలో జరిగింది ఏమిటి? రాజా, అంతఃపురంలోనే రొట్టె లేదు, ఇంకా జైల్లో రొట్టె ఉంటుంది చెప్పండి. యిర్మీయాని ఆ రీతిగా ఆ గోతులో పడవేయటం న్యాయం కాదు అని ఎబెద్మెలెకు వెళ్ళి రాజుతో చెప్తాడు. రాజాంతఃపురంలోనే రొట్టె లేని పరిస్థితి వస్తుంది రాజులకే, పరిపాలకులకే. దేవుని శక్తి సామర్థ్యాలు ఎరగక మనం తిరగబడతాం, విర్రవీగుతాం, మన ఇష్టానుసారంగా మనం చేస్తుంటాం. కానీ గుర్తుపెట్టుకోండి, మనిషి ఎప్పుడు మనిషే, దేవుడు ఎప్పుడు దేవుడే. దేవుడు ఎప్పుడూ తక్కువ చేయబడ్డాడు. మనం తక్కువ చేస్తే ఆయన తక్కువైపోయేవాడు కాడని జ్ఞాపకం పెట్టుకోండి. శ్రమ వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, కరువు వచ్చినప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటో, ఈ కరువులో మనం నేర్చుకోవాల్సిన పాఠాలు ఏమిటో అధ్యయనం చేయడానికి ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా ప్రియ తండ్రి, పరిశుద్ధుడైన గొప్ప దేవ, మాకు మీరు సరైన విధంగా పాఠం నేర్పేవారు, మమ్మల్ని గుణపరిచేవారు. మా లోపాలను ఎత్తి చూపించటం మాత్రమే కాదు, సరిదిద్దుకోవడానికి మరో అవకాశాన్ని ఇచ్చే దేవుడుగా ఉన్నందుకే కృతజ్ఞత చెల్లిస్తూ వింటున్న మా ప్రియుల అంతరంగాలను ప్రభువా మీరే తెరవండి, వారికి వినబుద్ధి పుట్టించండి, నీ దాసుని బలపరచండి, మీరే మాటలనివ్వండి, భావాన్ని ఇవ్వండి. మీ కృపకు వింటున్న వారందరినీ అప్పగించుకుంటూ యేసుక్రీస్తు ప్రభువారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఆలోచించండి. ఇప్పుడు కరువులో ఈ కుటుంబం నేర్చుకోవలసిన మొదటి పాఠం ఏమిటంటే, నిరాకరించిన వాని వద్దకే కరువు నివారణ కొరకు వెళ్ళవలసిన పరిస్థితి రావడం. చాలాసార్లు మనం మనుషులను నిరాకరిస్తాం, తృణీకరిస్తాం, గడ్డి పరకతో సమానంగా చూస్తాం. అందుకని ఒక ఆయన అంటాడు, ఏ వ్యక్తిని తక్కువ చేసి మాట్లాడొద్దని, ఏ వ్యక్తిని హీనపరచొద్దని, చిన్న పిల్లాడైనా సరే అతన్ని మీరు తక్కువగా చూడొద్దు, భవిష్యత్తులో అతడు చాలా ఉన్నతంగా కావచ్చు, అప్పుడు మీరు తలదించుకోవాల్సి వస్తుంది అంటాడు. అందుకనే ఎవరిని హీనపరచకండి, ఎవరిని బాధ పెట్టకండి, ఎవరిని తోసేయకండి, ఎవరి అంతరంగాలకు గాయాలు చేయవద్దు. మీరు చేతులు కట్టుకుని నిలబడవలసిన రోజు అదే వ్యక్తి ముందు రావచ్చు. ఆలోచించండి, ఖచ్చితంగా ఈ పరిస్థితి వస్తుంది, వస్తుంది. నేను చూశాను, నా జీవితంలో నేను చూశాను, అనేక మంది జీవితాల్లో నేను చూశాను. దేవుడు అలా చూసే అవకాశాన్ని తన దాసునికి ఇచ్చాడు. ఆలోచించేయండి, ఇప్పుడు వీరందరూ ఎవరి దగ్గరికి వెడుతున్నారు? ఐగుప్తుకు వెళుతున్నాం అనుకుంటున్నారే కానీ తాము అమ్మేసిన తమ సోదరుని దగ్గరికి వెడుతున్నాం అనుకుంటున్నారా? ఎవని వస్త్రం తీసేసి ఎగతాళి చేశామో, బాధ పెట్టామో, చంపేద్దాం అనుకున్నామో, అమ్మేసి అడ్డం తొలగించుకున్నాం అనుకున్నామో, ఆ వ్యక్తి దగ్గరికే వెళుతున్నామని అనుకున్నారా? ఇవాళ కరువుకు అల్లాడుతున్న ఈ ప్రజలు, ఈ కుటుంబం అతని వద్దకు వెళ్ళి చేతులు జాపి అతని ఇస్తే అతని దయాదాక్షిణ్యాల మీద తమ కడుపు నింపుకోవలసిన పరిస్థితి ఏర్పడుతుందని ఊహించారా? నిరాకరించిన వాని వద్దకే కరువు నివారణ కోసం నిన్ను నన్ను పంపే దేవుడు ఆయన. ఎవరిని తక్కువ చేసి మాట్లాడకండి, ఎవరిని హీనపరచకండి. కొంతమందికి ఇది అలవాటు. మేలు పొంది తక్కువ చేస్తారు, వారి ద్వారా పేరు ప్రఖ్యాతులు పొందడానికి ప్రయత్నం చేస్తారు, వెనక వారిని బాధ పెడతారు. కానీ ఒక రోజున ఖచ్చితంగా చేతులు కట్టుకుని నిలబడవలసిన దినం ఒకటి వస్తుందని మాత్రం దయచేసి దయచేసి మర్చిపోవద్దని నేను హృదయపూర్వకంగా మనవి చేస్తున్నాను. ఇక్కడ నిరాకరించిన వాని వద్దకే వాళ్ళు వెళ్ళవలసి వచ్చింది. అవునా?
అయితే వాళ్ళు బయలుదేరి వెడుతున్నప్పుడు యాకోబు చేసిన ఒక పని వారికి యోసేపును జ్ఞాపకం చేస్తుంది తప్పనిసరిగా. 42వ అధ్యాయం 3వ వచనంలో, యోసేపు 10 మంది అన్నలు ఐగుప్తులో ధాన్యము కొనబోయిరి, అయినను ఇతనికి హాని సంభవించునేమోనని యాకోబు యోసేపు తమ్ముడగు బెన్యామీనును అతని అన్నలతో పంపినవాడు కాడు. వారు 11 మంది, ఇప్పుడు 10 మందే వెళుతున్నారు. 11వ వ్యక్తిని పంపకపోవడానికి గల కారణం ఏమిటి? ఆలోచించండి. ఒకటే, ఇతనికి హాని జరుగుతుందని. అప్పుడు ఆ తొమ్మండుగురు మనస్సాక్షి ఎలా ఉండి ఉంటుంది? ఆఖరి షిమ్యోను పక్కన పెట్టేద్దాం, చిన్నవాడిని ప్రక్కన పెడదాం. మిగిలిన తొమ్మండుగురి మనసు ఎలా ఉండి ఉంటుంది? ఎవరు జ్ఞాపకానికి వస్తారు? బెన్యామీనును తమ వెంట పంపడానికి తమ తండ్రి ఇష్టపడకపోవడానికి గల కారణం ఏమిటి? అంతా ఎరిగినవారు కదా, అన్నీ తెలిసినవారు కదా. తమ వద్దకు పంపినటువంటి తమ వద్దకు పంపిన యోసేపుకు వీళ్ళు చేసిన సత్కార్యం ఏంటి, సత్కారం ఏమిటి, అతనికి చేసిన మర్యాద ఏమిటి, అతని ఎడల వాళ్ళు చూపించిన కర్కశత్వం ఎలాంటిది? అతన్ని అమ్మేసి, అతని అంగీ తెచ్చి చూపించి, నాన్నను మోసం చేసి, ఇంకా యోసేపు చచ్చిపోయాడనే భ్రమలోనే తండ్రి నుంచి దుఃఖంలో ఉంచిన వారు కారా? మనస్సాక్షి మేల్కుంటే వారికి పశ్చాత్తాపం అప్పుడే ప్రారంభమవుతుంది. కరువు మనస్సాక్షిని మేల్కొల్పే ఓ పాఠం. తప్పులను ఎత్తి చూపించేటువంటి సమయం కరువు నివారణ వద్ద దేవుడు అవకాశంగా కలుగు చేస్తాడు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నారా ధన్యులు. లేదు, దాన్ని నిర్లక్ష్యం చేశారా ఖచ్చితంగా నష్టపోయే అవకాశం ఉంది, మర్చిపోవద్దు. వీళ్ళింటి దగ్గర బయలుదేరేటప్పుడే యోసేపు వీరి అంతరంగానికి జ్ఞాపకానికి వచ్చాడు. బెన్యామీను ఆగిపోయాడు. బెన్యామీన్ను పంపడానికి వాళ్ళ నాన్నగారు ఏమాత్రం ఇష్టపడలేదు, పంపలేదు. యోసేపు లేనంటే బెన్యామీను కూడా రాడేమో కదూ. అంటే ఎక్కడో యాకోబు అంతరంగంలో తమ పిల్లలు నమ్మదగిన వారు కారని, యోసేపుకు చేసినట్టే బెన్యామీను కూడా చేసే అవకాశం ఉంది, యోసేపు చచ్చిపోయాడు కాదన్నాం, కానీ ఒకవేళ ఇందులో వీళ్ళ యొక్క దురాలోచన కూడా ఏదైనా ఉండుంటుందేమో అని పొడచూపకపోదు కదా, పొడచూపే ఉంటుంది అనలేడు. కానీ అందుకనే వారితో పంపడానికి ఇష్టపడలే. అది కరువులో ధాన్యాన్ని కొనడానికి వెళ్ళేవారి అంతరంగానికి ఒక శ్రేష్టమైన హెచ్చరిక కాదా? వారి అంతరంగాలను సరిచేసే ప్రక్రియ కాదా? అవును. నిరాకరించిన వాని యొద్దకే తిరిగి వెళ్ళవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఆలోచించండి ఒకసారి. రూతు గ్రంథాన్ని జ్ఞాపకం చేసుకోండి. వారు కరువు వచ్చిందని దేశాన్ని నిరాకరించి మోయాబుకు వెళ్ళారు కదా రూతు గ్రంథంలో. ఎలీమెలెకు, నయోమి వారి సంతానం, మహ్లోను కిల్యోనులు నిరాకరించిన దేశం దగ్గరికే తిరిగి రావాల్సిన పరిస్థితి నయోమికి ఏర్పడలేదా? అవును, ఏర్పడింది. చాలామంది ఈ ప్రాంతం విడిచిపెట్టి వేరే ప్రాంతానికి వెళ్ళిపోతే బాగుండు అనిపిస్తుంటుంది. ఖచ్చితంగా అనిపిస్తుంది, ఈ రాష్ట్రంలో ఉండడం ఇంకా అనవసరం, వేరే రాష్ట్రానికి వెళ్ళిపోదామని. అక్కడ మనుషులే ఉంటారు, అక్కడ పరిస్థితులు ప్రస్తుతానికి బాగుండొచ్చు, రేపు బాగుండకపోనవచ్చు. ఎక్కడున్నా దేవుడున్నాడు. ఆయన నియమించిన కాలంలో మనం శ్రమ పడవలస్తే శ్రమ పడవలసి రావచ్చు, మనం హింసింపబడవలసి వస్తే హింసింపబడవచ్చు. కాపాడడానికి సమర్థుడు. లేదు కాపాడకుండా అప్పగించినా దాని వెనక కూడా ఆయన దాచిన మేలే ఉంటుంది, మర్చిపోవద్దు. నిరాకరించిన వాని వద్దకే కరువులో తిరిగి వెళ్ళవలసిన పరిస్థితి, నిరాకరించిన దేశం వద్దకే మరలా తిరిగి వెళ్ళవలసిన పరిస్థితి ఏర్పడుతుందని ఎవరు ఊహించారు? ఎవరు ఊహించరు. అంతేకాదు, మరో మాట కూడా, నిరాకరించిన దేవుని వద్దకే మరలా ఒక దినాన్న అందరం చేరవలసి ఉంటుంది. అందరం చేరవలసి ఉంటుంది. ప్రభువుని ప్రారంభం నుండి నేను అంగీకరించానండి అని ఎవరు చెప్పగలుగుతారు? పాపాల వల్ల ఆయన నిరాకరించిన వారం కామా? దేవుడు లేడనే ఆలోచన వద్ద ఆయన నిరాకరించిన వారం కామా?
ఆయన మనవాడు కాదు అని నిరాకరించిన వారం కామా? ఆయన వద్దకే రావలసిన పరిస్థితి నీకైనా నాకైనా. ఇదంతా ఎందుకు? నిరాకరించే జనాంగమంతా రేపటి దినాన్న ఆయన న్యాయసింహాసనం మీద కూర్చున్నప్పుడు ఆయన ఎదుట నిలబడవలసి రావచ్చా, రాదా? నిలబడవలసి వచ్చిన పరిస్థితి ఏర్పడితే ఎలా తప్పించుకుంటారు? ఎలా తప్పించుకుంటారు? ఆయన కరువు తీర్చడానికి సమర్థుడు, ఆయన శిక్షించి చెరసాలలో వేయడానికి సమర్థుడు, ఆయన నేరం మోపి అంతమందిలో నిలబెట్టడానికి కూడా సమర్థుడు. సిగ్గుపడడం తప్ప ఏమీ చేయలేని పరిస్థితుల్లోనికి మీరైనా నేనైనా వెళ్ళవలసి వస్తుంది, సందేహం లేదు, మర్చిపోవద్దు. కానీ ఒక మాట నేను మీకు జ్ఞాపకం చేస్తాను, అది దయచేసి ఈ దినం నా పాఠం అది నహూము గ్రంథంలో, నహూము గ్రంథం మొదటి అధ్యాయం 7వ వచనం ఇలా రాస్తుంది. యెహోవా ఉత్తముడు, శ్రమదినమునందు ఆయన ఆశ్రయదుర్గము, తన యందు నమ్మిక ఉంచు వారిని ఆయన ఎరుగును. తన యందు నమ్మిక ఉంచిన వారిని ఆయన ఎరుగును. ఇప్పుడు నమ్మిక ఉంచిందెవరో ఆశ్రయదుర్గంగా వీళ్ళందరూ నిరాకరించినా దేవుడే యోసేపునకు ఆశ్రయదుర్గం అయ్యాడు. ఐగుప్తులో పోతీఫర్ ఇంట కూడా, చెరసాలలో కూడా, ఐగుప్తు దేశమంతటిలో కూడా యోసేపునకు ఆశ్రయదుర్గమైన వాడు ప్రభువే. ఆశ్రయదుర్గమైన ఆయన ఇప్పుడు అనేకులకు యోసేపును ఆశ్రయపురంగా మార్చాడు, ఆశ్రయంగా మార్చాడు. అనేకల ఆకలి తీర్చగలిగిన సమృద్ధి కలిగిన వాడినిగా చేయగలిగాడు. దేవునికి అసాధ్యమైంది ఏదీ లేదని జ్ఞాపకం చేసుకోండి. ఆయన సమర్థుడు. ఒక్కసారి ఆయన కోపం వస్తే మళ్ళీ మన జాడ భూమి మీద ఉండదు, మన నీడ భూమి మీద ఉండదు. మన ప్రగల్భాలన్నీ ఏమైపోతాయి? మన విమర్శలన్నీ ఏమైపోతాయి? మన పౌరుషం అంతా ఏమైపోద్ది? మన మోసాలన్నీ ఏమైపోతాయి? మనం అబద్ధంగా సత్యాన్ని హత్య చేసిన సందర్భాలన్నీ లెక్క చెప్పవలసి రావద్దా? మీరు ఆలోచించండి. ఊహించారు అన్నదమ్ములు యోసేపు ముందుకు వెళ్ళి ఆయన ముఖం చూడవలసి వస్తుందని. గుర్తుపట్టలేరు యోసేపుని. కానీ యోసేపు మాత్రం గుర్తుపడతాడు. యోసేపు మర్చిపోడు. యోసేపే మర్చిపోనప్పుడు ప్రభు ఎలా మర్చిపోతాడు? ఆయన మనం చేసిన ప్రతిదానికి, అందుకనే అంటాడు, మనం చేసిన ప్రతిది, అది మంచిదైనా చెడ్డదైనా సరే, ప్రతి దానికోసం మనం ఆయన న్యాయ తీర్పు ముందు నిలబడాలి. వెళుతుంది ధాన్యం కొనడానికే అని అనుకుంటున్నారు, కానీ ఖచ్చితంగా అన్యాయం చేసిన వాని ఎదుట చేతులు కట్టుకుని నిలబడవలసిన దుస్థితిలోనికి తాము వెళుతున్నామని వారు ఊహించలేకపోయినారు. జాగ్రత్త. దేవునితో, పాపంతో, నిప్పుతో ఎప్పుడూ ఆటలాడద్దు. ఆయన మన నిమిత్తం తన ప్రాణం పెట్టినవాడు, మన నిమిత్తం చనిపోయి సమాధి చేయబడి మూడవ దినాన్ని తిరిగి లేచినవాడు, నేటికి సమీపంగా ఉన్నవాడు, నువ్వంటున్న ప్రతి మాట వింటున్నవాడు, నిన్ను ఆశాంతం ఎరిగినవాడు, నీ పరిస్థితిని స్పష్టంగా చూస్తున్నవాడు. రేపటి నీ గతి కూడా ఆయన కళ్ళ ముందుంది. అబ్రహాము ఎప్పుడు చనిపోతాడో తెలుసు ఆయనకి, ఎలా పాతిపెట్టబడతాడో తెలుసు ఆయనకి. నీ అంతిమ పరిస్థితి కూడా ఎరిగినవాడు ఆయన. నువ్వు ఏ రీతిగా నీ అంతిమ పరిస్థితుల్లో ఉంటావో ఆయనకి తెలుసు, నీకు తెలియకపోవచ్చు. ఇవాళ మనం ఎగరొచ్చు, రేపొద్దున లేచే పరిస్థితి లేకపోవచ్చు. కాబట్టి ప్రస్తుతం మనకున్నది కదా అని, ప్రస్తుతం మనం వాళ్ళకంటే బలవంతులం కదా అని అన్నలు యోసేపును బాధపెట్టి గాయపరిచినట్టు అనేకులను గాయపరిచిన పరిస్థితులు మన జీవితంలోకి రాకుండానుగాక. ప్రభువుని మన జీవితాలన్నిటిని బట్టి క్షమాపణ కోరుకుని ఆయన్ని స్వీకరించి మారుమనసు పొందే కృపను ప్రభు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రేమగల మా తండ్రి, కృపగలిగిన మా దేవ, మరోసారి దయగల మీ పాదాల సమీపానికి వస్తున్నాం. విన్న మా ప్రియుల అంతరంగాలు మిమ్మను బట్టి హెచ్చరించబడడానికి, మీ వలన మేలొందడానికి, మీ వద్ద తమ జీవితాలను ఒప్పుకోవడానికి కార్యం చేయమని, మీ ఆత్మకార్యం చేయండి అని యేసుక్రీస్తు ప్రభువారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. ప్రభు చిత్తమైతే వచ్చే వారం కలుసుకుందాం.